హాయ్ ఫ్రెండ్స్, ఖచ్చితమైన రిపోర్ట్ sudheer reportకి స్వాగతం. ఈరోజు బంగాళాఖాతంలోని అల్పపీడనం ఇంకా తెలంగాణలో చలి తీవ్రత గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ శాటిలైట్ పిక్చర్ చూసుకున్నట్లయితే పద్నాలుగవ తారీఖు అల్పపీడనం ఏర్పడుతుంది అని చెప్పుకున్నాం. అలాగే ఇక్కడ తేలికపాటి అల్పపీడనం ఈ రోజునే ఏర్పడింది. ఈ అల్పపీడనం ఈ విధంగా వెళ్ళిపోతుంది. దీని కారణంగా ఈశాన్య ఋతుపవనాలు బలపడి దక్షిణ కోస్తాకి పదహారు పదిహేడవ తారీఖున వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలోనే రాయలసీమలో ముఖ్యంగా తిరుపతి, చిత్తూరు ఇంకా తమిళనాడు బార్డర్ ఏరియాస్లో తేలికపాటి వర్షాలు ఉంటాయి. మిగతా ప్రదేశాల్లో అంటే ఉత్తర కోస్తా, తెలంగాణ, మధ్య కోస్తాల్లో వర్షాలు ఉండే అవకాశాలు అయితే లేవు. అదేవిధంగా ఇరవై రెండవ తేదీన ఏర్పడబోవు అల్పపీడనం గురించి ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్నాం. ఈ అల్పపీడనం ఏర్పడుతుందా లేదా, ఒకవేళ ఏర్పడితే ఏ విధంగా దాని ప్రభావం ఉంటుంది అనే దాని గురించి ఈ నెల ఇరవైవ తారీఖున వివరంగా మాట్లాడుకుందాం. ఇక చలి తీవ్రత గురించి చర్చించుకుంటే తెలంగాణలో చలి తీవ్రత క్రమేపీ పెరుగుతూ వస్తుంది. ఈ రోజు ఏర్పడిన అల్పపీడనం ఇంకా ఇరవై రెండవ తేదీన ఏర్పడబోవు అల్పపీడనం, ఈ రెండు అల్పపీడనాల కారణంగా తెలంగాణలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్లో వాళ్ళకైతే షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.